ఆ సినిమాతో దర్శకుడిగా ప్రతిభ చాటి కల్కితో ఇంప్రెస్ చేసిన డైరెక్టర్ Prashanth Varma Hanuman సినిమాతో సంచలన విజయాన్ని అందుకున్నాడు. ఆ సినిమా Pan India లెవెల్లో Blockbuster హిట్గా నిలిచింది. Hanuman సక్సెస్తో Prashanth Varma పేరు మారుమోగిపోయింది. Hanuman చివర్లో సీక్వెల్ Jai Hanuman ప్రకటించాడు Prashanth Varma. అసలైతే ఆ సినిమా ఈ ఇయర్ రావాల్సింది, కానీ ఇంకా షూటింగ్ పూర్తి కాలేదు. ఇదే కాదు, Prashanth Varma మరో రెండు సినిమాలు కూడా కమిట్ అయ్యాడు. Hanuman తర్వాత Jai Hanuman కన్నా ముందు రెండు సినిమాలు పూర్తి చేయాలని అనుకున్నాడు, కానీ అది కుదరలేదు. అయితే ప్రస్తుతం Prashanth Varma Jai Hanuman పూర్తి చేయాలని చూస్తున్న ఈ సినిమాలో రిషబ్ శెట్టిని తీసుకున్నారు కాబట్టి అతని డేట్స్ కోసం వెయిట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. Hanuman సినిమా విషయంలో Prashanth Varma అనుకున్న దానికన్నా ఎక్కువ రెస్పాన్స్ వచ్చింది. అయితే ఆ మూమెంట్లోనే వెంటనే Jai Hanuman పూర్తి చేసుంటే అయిపోయేది, కానీ Jai Hanuman కాస్టింగ్ కోసమే చాలా టైం తీసుకున్నాడు Prashanth Varma. అందుకే చేసేదేమీ లేక వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు అతను Rishabh Shetty ఖాళీ అయ్యేదాకా వెయిట్ చేయక తప్పట్లేదు. ఓ పక్క Rishabh Shetty కాంతారా ఒకటి సినిమాను పూర్తి చేసిన తర్వాతే ఏ సినిమా అయినా చేయాలని ఫిక్స్ అయ్యాడు. ఈలోగా Prashanth Varma తను కమిటైన వేరే సినిమాలు పూర్తి చేసేలా ప్లాన్ చేస్తున్నాడు. అదిరిపోయే టాలెంట్ ఉన్న Prashanth Varma సినిమాల విషయంలో క్లారిటీ కాస్త మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది. అయితే అవుట్పుట్ మీద ఈ ఎఫెక్ట్ పడకుండా జాగ్రత్త పడితే మంచింది. ఈ మధ్యనే అతను గల్లా అశోక్ నటించిన దేవకి నందన వాసుదేవ సినిమాకు కథ అందించాడు. ఆ సినిమా సక్సెస్ అవుతుందని అనుకోగా అది కాస్త మిస్ ఫైర్ అయ్యింది. ఇదిలా ఉంటే Hanuman సినిమా చూసి ఎంకరేజ్ చేసిన ఆడియన్స్ Jai Hanuman కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రిషబ్ డేట్స్ ఇవ్వాలి, సినిమా పూర్తవ్వాలి అనే పరిస్థితి చూస్తుంటే Jai Hanuman రెండు వేల ఇరవై ఆరు చివర్లో రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పొచ్చు.